మీరు అన్నట్టే ఈ రోజుల్లో రీకన్వర్షన్స్ పెరిగిపోయినాయి అన్నారు కదా, దానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
ఉమ్.
అంటే విశ్వాసులు తప్ప లేదా దైవజనులు తప్ప?
ఖచ్చితంగా విశ్వాసైనా దైవజనుడైనా ఈ సిస్టమ్ గురించి, దేవుని వలన ఏర్పడినటువంటి ఆధ్యాత్మిక ఈ యొక్క వ్యవస్థను గురించి, ఈ సిస్టమ్ గురించి క్లారిటీగా చెప్పలేకపోవడమే మైనస్.
అంటే ఏ విధంగా చెప్తే జనాలు విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటారండి?
ఖచ్చితంగా ఫస్ట్ ఒక వ్యక్తికి ఏం చెప్పాలి అనేది బైబిల్ నిర్దేశించింది, లేకపోతే బైబిల్ మనకు బోధించింది అనేది మనకు అండర్స్టాండ్ అవ్వాలి కదా. నాకు అవగాహన అవ్వకుండా నేను ఏదో బోధించేస్తానంటే దానివల్ల ఏర్పడేది కన్ఫ్యూజే కదా. కనుక ఇది సున్నితమైన ఆధ్యాత్మిక విషయం. అలాంటి ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తి బోధించాలి అంటే మనం చాలా క్లారిటీ తెచ్చుకోవాలి విషయం మీద. ఈ రోజున చాలా తొందరగా సేవలోకి వచ్చేస్తున్నారు, చాలా తొందరగా దేవుని గురించి మాట్లాడడానికి పూనుకుంటున్నారు. దేవుని గురించి మాట్లాడడం అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నారు. ఇంతకు ముందు రోజుల్లో చాలా లాంగ్ టైం తీసుకునేవాళ్ళు దేవుని గురించి మాట్లాడడానికైనా, సమాజంలోకి వెళ్ళి దేవుని గురించి చెప్పడానికైనా. కానీ ఈ రోజుల్లో ఎంత తొందరగా రావడం అవకాశం ఉంటే అంత తొందరగా వచ్చే మార్గాన్ని చూసుకుంటున్నారు. కనుక చక్కటి ప్రసంగం చేయొచ్చు, లేకపోతే చక్కటి మాటలు చెప్పొచ్చు, లేదు ఈ దైవత్వాన్ని గురించి ఓన్గా ప్రాక్టీస్ చేయగలిగినటువంటి ఆ స్థితి లేకుండా చెబితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోతారు. సో అందుకనే ఈ రోజున ఎక్కువ మంది వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఈ క్రిస్టియన్స్ చూసినప్పుడు, లేకపోతే ఈ బోధలు చూసినప్పుడు బయట వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు. ఇవన్నీ సమాజంలో జరుగుతూ ఉన్నాయి.